నిన్న కరీంనగర్లో మనం పీటల మీద పెళ్ళి ఆగిపోయిన విషయం గురించి మాట్లాడుకున్నాం. మళ్ళీ అదే తరహాలో ఘటన ఈ రోజున ఇంకొకటి జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇద్దరు దంపతులకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పెద్ద కూతురికి పెళ్లి చేయాలని అక్కడున్న పల్లెటూరులోనూ ఒక సంబంధాన్ని కుదిర్చారు. అయితే ఇంకా తెల్లారి పెళ్లి పెట్టుకున్నారు. అందరూ బంధువులందరూ వచ్చారు. ఇంకా పెళ్లికి సిద్ధమయ్యారు. తెల్లారి పెళ్లి. అయితే ఈ అమ్మాయికి ఆ పెళ్లి ఇష్టం లేదు. అమ్మాయి ఒక అతన్ని ప్రేమించింది. ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకోవాలని ఆ అమ్మాయికి ఇష్టం. ఈ పెద్దవాళ్ళు కుదిర్చే పెళ్ళి అస్సలు ఇష్టం లేదు. అయితే ఇంకా తెల్లారి పెళ్ళని అనగా ఆ అమ్మాయి ఇంట్లోంచి వెళ్ళిపోయి ప్రేమించిన వాడిని పెళ్లి చేసేసుకుంది. పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేసారు, బంధువులు వచ్చేసారు. ఇంకా కొన్ని గంటల్లో పెళ్ళి ఉంది అని అనగా ఈ అమ్మాయి ఇంట్లోంచి లేచిపోయి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని వాడితోటి వెళ్ళిపోయింది. అయితే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. తల్లిదండ్రులు అందరూ తల పట్టుకుని బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి, ఈ అబ్బాయి వాళ్ళకి ఏం చెప్పాలి ఏంటని బాధపడుతూ ఉంటే బంధువులందరూ కలిసి ఆలోచించి, సరే పెద్ద కూతురు అమ్మాయికి ఇష్టమైన వాడితో వెళ్ళిపోయింది కదా, ఎలాగ చిన్న కూతురు ఉంది కదా, చిన్న కూతురునిచ్చి పెళ్లి చేద్దాము, ఆ అబ్బాయి వాళ్ళతో కూడా మాట్లాడదామని చెప్పేసి ఆ పెళ్లి కొడుకు వాళ్ళతో బంధువులతో కూడా మాట్లాడారు. మరి పెద్ద కూతురు ఇంకా సరే వెళ్ళిపోయింది, ఇంకా చిన్న అమ్మాయి ఉంది కదా, ఇదే ముహూర్తానికి ఈ చిన్న అమ్మాయిని చేసుకోండి, ఎలాగా అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నాం కదా అని చెప్పేసి బంధువులు అందరూ కూర్చుని మాట్లాడుకున్నారు. దానికి పెళ్లి కొడుకు తల్లిదండ్రులు ఇంకా అందరూ కూడా ఒప్పుకున్నారు. సరే ఇంకా చిన్న కూతురునిచ్చి పెళ్లి చేద్దామని ఇంకా అందరూ ఓకే అని మాట్లాడేసుకున్నారు. అన్నీ ఓకే అయిపోయి ఇంకా పెళ్లి చేద్దామని అనుకునేలోపు ఆ ఊరు గ్రామస్తుడు ఎవడో మొత్తానికి ఒకడు వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. ఇక్కడ మైనర్ అమ్మాయికి పెళ్లి జరగబోతూ ఉంది, చిన్నపిల్లకి ఇష్టం లేని పెళ్లి చేసేస్తూ ఉన్నారని చెప్పేసి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వగానే పోలీసులు వచ్చారు. ఏంటి విషయం అని అడిగేసరికి ఈ తల్లిదండ్రులు చెప్పారు, ఇలా పెద్ద అమ్మాయికి చేద్దాం అనుకున్న సంబంధమే పెద్దమ్మాయి ఇలా ప్రేమించుకున్న వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, మరి మేము అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నాము, ఇంకా అందుకే పెళ్లి కొడుకుని అడిగాము, ఈ చిన్న అమ్మాయిని చెల్లెళ్ళు చేసుకో, అమ్మాయి చెల్లెళ్ళు అని అంటే పెళ్లి కొడుకు ఓకే అన్నాడు, అందుకని ఈ అమ్మాయికి చేయాలనుకుంటున్నామని తల్లిదండ్రులు అందరూ చెప్పారు. అప్పుడు పోలీసులు అన్నారు, మీరు ఇలా చేయకూడదు, మైనర్ అమ్మాయి, అలాంటి అమ్మాయికి ఇంత పెద్ద అబ్బాయిని ఇచ్చి మీరు పెళ్లి చేయకూడదు, కేసులు అవుతాయి అని చెప్పేసి వాళ్ళందరికీ అక్కడ ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చారు. సరేలే ఇంకా వద్దని అన్నారు కదా అని చెప్పేసి అక్కడ ఆ పెళ్ళి కూడా క్యాన్సిల్ చేసేసుకున్నారు. ఇంకా చేసుకున్న ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, బంధువులు అందరూ. అయిన తర్వాత నెక్స్ట్ డే ఈ చెల్లెలు కూడా వెళ్ళిపోయింది ఇంట్లోంచి. మరి ఎవరితో వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళిపోయింది అనే వివరాలు అయితే ఇంకా తెలియలేదు. అటు పెద్ద కూతురు వెళ్ళిపోయింది ప్రేమించిన వాడితోటి, ఇటు చూస్తే ఈ పెళ్లి క్యాన్సిల్ అయిందని చిన్న కూతురు కూడా వెళ్ళిపోయింది. చూసారండి తల్లిదండ్రులకి ఎంత పెద్ద సమస్య వచ్చి పడిందో. వింత సమస్య అంటే నిజంగా ఇదే. ఇద్దరు కూతుర్లు ఇలాగ పెళ్లి చేద్దాం అనుకునే లోపు ఇంట్లోంచి వెళ్ళిపోయారని అంటే ఎంత బాధాకర విషయం చెప్పండి. ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి చెప్పండి. ప్రేమించానని ముందే ఇంట్లోనే చెప్పుంటే మరి వీళ్ళు ఒప్పుకోలేదా లేకపోతే వద్దన్నారా, ఏం జరిగిందో తెలియదు. కానీ మొత్తం అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత పెద్ద కూతురు వెళ్ళిపోయింది. సరే చెల్లెలకి ఇచ్చి చేద్దామంటే ఈ చిన్న అమ్మాయికి పెళ్లి క్యాన్సిల్ అయిపోయేసరికి మైనర్ అనేసరికి ఈ అమ్మాయి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఆ అమ్మాయి అయితే ప్రేమించిన వాడితో వెళ్ళిందని తెలుసు. అంటే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రుల పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి. ఒక్కొక్కసారి ఇలాంటివి చూస్తే భయం అనిపిస్తుంది అనమాట. ఇటు పరువుకి పరువు పోయింది, పిల్లలు చూస్తే ఈ రకంగా వెళ్ళిపోయారు. అక్కడ అన్నీ పెళ్లి చేద్దామని అన్నీ రెడీ చేసుకుని బోల్డ్ అంత డబ్బు ఖర్చు పెట్టారు. అంటే ఆడపిల్లలు ఏ రకంగా చేస్తున్నారో చూడండి. ఇంట్లోనే ఒప్పించుకొని చక్కగా పెద్దవాళ్ళని చెప్పి చేసుకుంటే అయిపోను కదా. కానీ అసలు అంత చివరి నిమిషం వచ్చి పీటల మీద కూర్చునే వరకు కూడా ఎందుకు ఈ ఇంట్లోకి ఈ విషయాలు చెప్పరనే విషయం కూడా అర్థం కావట్లేదు. ఎందుకు ఆ డబ్బును వేస్ట్ ఎందుకు చేస్తారు? ఆ బంధువులు అందరూ వచ్చిన తర్వాత పరువు ఎందుకు తీస్తారు? ఇవన్నీ అసలు ఎందుకు తీస్తారు? ముందే పోయేవాళ్ళు ఎవరో ముందే పోవచ్చు కదా. తల్లిదండ్రులు ఎందుకు ఇంత మానసికంగా పరువు తీసి బాధ పెడతారని నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఏదైనా సంబంధం కుదుర్చుకుని పెళ్లి చేసుకుందామని అన్ని ఏర్పాట్లు చేసుకున్నా నిజంగా ఆ పెళ్ళి అవుతుందా లేదా, నిజంగా ఆ అబ్బాయి తాళి కడతాడా లేదా, అప్పటి వరకు ఇందులో ఎవరుంటారు ఎవరు వెళ్ళిపోతారు, అసలు ఏమీ అర్థం కాని పరిస్థితి అనమాట. అంత దారుణంగా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. పెళ్ళి అని అంటే కూడా ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఖర్చు పెడతామని కాదు, ముందు అసలు ఆ పిల్లలు అక్కడ కుదురుగా ఉంటారా లేదా, ఈ పెళ్లి చేసుకుంటారా లేదా అనే విషయం కూడా భయం పుట్టే పరిస్థితికి వచ్చేసాయి. రోజులు ఆ రకంగా అయిపోయాయి. ఇక్కడ ఆడపిల్లలు అని లేదు, మగపిల్లలు అని లేదు, వాళ్ళని అనడానికి లేదు, వీళ్ళని అనడానికి లేదు, అందరూ సమానంగానే ఉన్నారు. అందరి మెంటాలిటీ ఒకేలాగా ఉంది. చూడండి, తల్లిదండ్రులు పరువు తీస్తున్నారు. పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ తలరాతలు కనలేమని అంటారు చూసారా, ఇదే అనమాట. వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలని పాపం తల్లిదండ్రులు రూపాయి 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 కష్టపడి దాచి ఆడపిల్లలు అయ్యో చదివించాలి పెళ్ళిళ్ళు చేయాలని పాపం ఎంత చెమట వచ్చేలాగా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ గురించి ఎన్నో ఆలోచనలు ఎన్నో కలలుగా అంటారు. చివరకు చూస్తే వీళ్ళు ఇలా చేస్తారు. చూడండి, ఈ కుటుంబంలో ఇప్పుడు ఇద్దరు కూతుళ్ళు ఇంట్లోంచి ఇలా వెళ్ళిపోయారు అని అంటే ఎంత బాధ చెప్పండి. చూసిన వాళ్ళు కూడా ఏమంటారు, నలుగురు ఏమంటారు, అసలు తల్లిదండ్రులు పెంపకం అలా పెంచారు, తల్లిదండ్రులు పెంచడం సరిగా లేదు, తల్లిదండ్రులే ఏదో చేశారు, తల్లిదండ్రులే ఏదో అన్నారని చివరికి నిందలు వీళ్ళ మీదకి వస్తాయన్నమాట. తల్లిదండ్రులే తప్పు, కన్న పాపానికి తల్లిదండ్రులు తప్పు అనమాట. వాళ్ళు చేసిన వెధవేషాలకి వీళ్ళని తిడతారనమాట. బయట వాళ్ళ చేత తిట్లు అవమానాలు కూడా ఈ తల్లిదండ్రులకే అనమాట. ఒక కూతురు అటు వెళ్ళిపోయింది, ఒక కూతురు ఇటు వెళ్ళిపోయింది. ఇంకేంటి జీవితం చెప్పండి. పిల్లలు లేని వాళ్ళే హాయి అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు. మనమేమో ఇన్నేసి లక్షలు ఖర్చు పెట్టి కలలు కంటూ ఉంటాం, నా కూతురు పెళ్ళి ఇలా చేయాలి, లేకపోతే అలాంటి వాడిని తీసుకురావాలి, ఇలాంటి వాడిని తీసుకురావాలని మనం ఊహాగానాలు చేసుకుని ఏవేవో కలలు కంటూ ఉంటాం. లాస్ట్కి వచ్చేసరికి ఎవరినో పట్టుకుని వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి ఎంత దారుణాలు జరుగుతున్నాయో. ఆ తల్లిదండ్రులకి ఎంత కడుపు శోకాన్ని పెట్టి వీళ్ళు ఎలా వెళ్ళిపోయారో చూడండి. ఆ చేసే చచ్చేదేదో ముందే చేసుకుని ఉంటే కనీసం వీళ్ళైనా ప్రశాంతంగా ఉంటారు కదా. పోన్లే వాడికి ఇష్టమైన వాడితో వెళ్ళిపోయిందని చివరి నిమిషం పీటల మీద కూర్చుని తాళ్ళు కట్టించుకునే సమయానికి ఇలా లేచిపోతున్నారు. అటు అబ్బాయిలు తక్కువ లేరు, ఇటు అమ్మాయిలు తక్కువ లేరు. లక్షల లక్షల డబ్బును ఖర్చు పెట్టిస్తూ ఉన్నారు వేస్ట్గా, వృధాగా. పాపం ఎన్ని రోజులు కష్టమండి ఆ తల్లిదండ్రులు ఖర్చు పెట్టిన డబ్బు. పెళ్ళంటే ఏమన్నా చిన్న విషయమా? ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని సామెత కూడా ఉంది. ఎంత డబ్బు ఖర్చు పెడతారు, కనబడని ఖర్చు అవుతుంది పెళ్ళన్నా ఇల్లన్నా. మరి అంత డబ్బు పాపం తల్లిదండ్రులు ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఏవో ఒకటి అప్పులు చేసో సప్పులు చేసో కష్టపడో ఏదో ఒకటి చేస్తారు. లాస్ట్ నిమిషంలో వచ్చేసరికి పిల్లలు ఈ రకంగా వెళ్ళిపోతే ఎంత సిగ్గుచేటు చెప్పండి.
ఏదైనా ఉంటే ముందే చెప్పి చావాలి, ముందే వెళ్ళిపోవాలి. అప్పుడు తల్లిదండ్రులు కొంచెమన్నా ప్రశాంతంగా ఉంటారు. ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి చూడండి. ఆడపిల్లల్ని నమ్మడానికి లేదు ఈ రోజుల్లో, మగపిల్లల్ని నమ్మడానికి లేదు. రోజులు అలా అయిపోయాయి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.